కూటమి ప్రభుత్వం కక్షపూరిత పాలన సాగిస్తోందన్న విమర్శలు వెల్లువెత్తుతోంది. లోకేష్ రెడ్ బుక్ పాలనే తప్ప అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలు నడవలేదనే విమర్శ బలంగా వినిపిస్తోంది. అతి మంచిది కాదని పెద్దలు ఊరికే చెప్పలేదు. అరెస్టుల విషయంలో కూటమి ప్రభుత్వం అతి చేస్తోందన్న భావన ప్రజానీకంలో ఏర్పడింది. నారా లోకేష్ కుప్పం నుంచి యువగళం పేరుతో పాదయాత్ర చేపట్టారు. తాము అధికారంలోకి వస్తే ప్రజలకు చేసే మంచి ఏంటో చెప్పి ఆకట్టుకోవడం వరకు ఓకే. పనిగా పనిగా ఆయన రెడ్ బుక్ కూడా రాసుకుంటూ వచ్చారు. తమను ఇబ్బందుల పాలు చేసిన అధికారులు, నాయకుల పేర్లను ప్రముఖంగా రెడ్ బుక్లో నోట్ చేసుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ పాలన మొదలైనట్టు స్వయంగా లోకేషే ప్రకటించారు. విదేశీ పర్యటనలో కూడా లోకేష్ మాట్లాడుతూ రెడ్ బుక్లో ఇప్పుడు ఎన్నో చాప్టర్ మొదలవుతున్నదో కూడా చెప్పారు. ఇలాంటి ప్రకటనలతో రాష్ట్రానికి నష్టమే తప్ప లాభం లేదనే విమర్శలు వెల్లువెత్తాయి. కొందరు పెద్ద నాయకుల్ని అరెస్టు చేసినా ప్రజలు పట్టించుకోరు. కానీ వైసీపీ అయితే చాలన్నట్టుగా కనిపించని ప్రతి ఒక్కరిపై కేసులు పెడుతూ భయాందోళనకు గురిచేస్తున్నారన్న అభిప్రాయం బలపడింది. ఈ ధోరణే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తోంది. అపరిమితమైన అధికారం ఇచ్చింది ప్రతీకారం తీర్చుకోవడానికా, వ్యక్తిగత కక్షలు నెరవేర్చుకోవడానికా కాదు అనే చర్చ మొదలైంది. ప్రజలకు మేలు చేయకుండా కేవలం ప్రత్యర్థులపై కేసులు పెట్టి వేధించడానికే పాలన సాగిస్తోందన్న అభిప్రాయం ఏర్పడింది. ఏ ఒక్క వైసీపీ కార్యకర్త, నాయకుల్ని వదిలిపెట్టకూడదనే అత్యుత్సాహమే కూటమి కొంప ముంచనుందనే మాట ఎక్కువగా వినిపిస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ పాలన సాగుతుందన్న అప్రతిష్ట, మరోవైపు స్థానిక సంస్థలకు సంబంధించి మండలాలు మొదలుకుని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో ఎంపీపీ, వైస్ ఎంపీపీ, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్ల స్థానాలను దక్కించుకోవడానికి కూటమి సర్కార్ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొన్ని చోట్ల వైసీపీ ప్రజాప్రతినిధులను తొలగించడానికి వీల్లేని చోట అధికారాన్ని అడ్డం పెట్టుకుని వికృత చర్యలకు దిగడాన్ని ప్రజలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. అయితే ఎవరైనా ఏమైనా అనుకొని తమ పంతం నెగ్గాలనే రీతిలో ముఖ్యంగా టీడీపీ ఎమ్మెల్యేలు దారుణాలకు తెగబడడం కూటమి రాజకీయంగా దెబ్బ అని తప్పక చెప్పదు. కడప మేయర్ సురేష్ బాబుపై విజిలెన్స్ విచారణ జరిపించి అవినీతికి పాల్పడ్డారంటూ అనర్హత వేటు వేశారు. అలాగే పల్నాడు జిల్లా మాచర్ల మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్పై కూడా అనర్హత వేటు పడింది. అనుమతి లేకుండా వరుసగా పదిహేను కౌన్సిల్ సమావేశాలకు హాజరు కాలేదనే కారణంతో తురకా కిషోర్ను మున్సిపల్ చైర్మన్ సీట్ నుంచి గద్దె దింపారు. ఇవన్నీ విజయాలుగా టీడీపీ ప్రజాప్రతినిధులు భావించొచ్చు. కానీ ప్రతిదీ జనం గమనిస్తుంటారని, ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతారనే కనీస భయం కూడా లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోందని అంటున్నారు. ఇప్పటికే స్థానిక సంస్థల పదవుల్ని వైసీపీ నుంచి లాక్కోవడానికి కూటమి నేతలు అన్ని హద్దులు దాటారని, ఇది ప్రజల్లో బాగా నెగిటివ్ అయిందని, ఇప్పుడు Kadapa mayor, Macherla municipal chairman అనర్హత వేటు వేయడం అధికార అహంకారానికి పరాకాష్ట అనే చర్చకు తెరలేచింది.
తనకు మేయర్ పక్కన కుర్చీ వేయలేదని, అతనికి ఆ సీటు లేకుండా చేస్తానని గతంలో కడప ఎమ్మెల్యే are Madhavi Reddy చేసిన హెచ్చరిక అందరికీ గుర్తుంది. లేని అధికార హోదా కావాలని డిమాండ్ చేయడం ఆమెకే చెల్లిందని వైసీపీ నేతల విమర్శ. సురేష్ బాబుపై అవినీతి ఆరోపణలు, అలాగే తురకా కిషోర్పై సమావేశాలకు గైర్హాజరు కేవలం సాకులు మాత్రమే. చేతిలో అధికారం ఉండడంతో ఏమైనా చేస్తామనే సంకేతాల్ని పంపినట్టయింది. అందులోనూ ఇద్దరు బీసీ నేతలపై వేటు తప్పక మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. మహా అయితే వాళ్ళిద్దరూ పది నెలలు ఆ పదవుల్లో ఉంటారు. ఆ తర్వాత ప్రజల్లో బలం ఉంటే ప్రతి చోటా స్థానిక సంస్థల పదవుల్ని సొంతం చేసుకోవచ్చు. కానీ గద్దె దించామని చెప్పుకోవడానికి అన్ని రకాల హద్దుల్ని చెరిపేయడం తమ పాలనకు శోభిస్తుందా, మచ్చ తెస్తుందా అనేది ఆలోచించుకోవాల్సింది పాలకులే.